ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పోపూరి మురళీకృష్ణ ప్రసాద్. ముఖ్యాంశాలు. మనకీ బాత్ కార్యక్రమం ఆత్మనిర్భర్ భారత్కు దోహదపడుతోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. యువతలో నైపుణ్యాలు పెంపొందించేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రాధాన్యతనిస్తోందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. డెన్మార్క్, బెల్జియం దేశాల నుంచి ఆంధ్రప్రదేశ్కు నేరుగా విమాన సర్వీసులు నడిచేలా ప్రణాళికలు రూపొందిస్తున్నామని కేంద్ర మంత్రి కె రామ్మోహన్ నాయుడు తెలిపారు. తెలంగాణ గవర్నర్ కార్యాలయం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను గవర్నర్ ప్రతిభా పురస్కారాలకు ఎనిమిది మందిని ఎంపిక చేసినట్టు వెల్లడించింది. సుదీర్ఘ తీర ప్రాంతం కలిగిన ఆంధ్రప్రదేశ్ ఆర్థికాభివృద్ధిలో పోర్టులు కీలక పాత్ర పోషిస్తాయని రహదారులు, భవనాల శాఖ మంత్రి పీసీ జనార్దన్ రెడ్డి అన్నారు. వార్తల వివరాలు. మనకీ బాత్ కార్యక్రమం ఆత్మనిర్భర్ భారత్కు దోహదపడుతోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. మనకీ బాత్ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్లోని ఏటికొప్పాక బొమ్మల గురించి ప్రస్తావించడం ద్వారా ఆరు వందల సంవత్సరాల నాటి ఈ కళకు మరింత ప్రాచుర్యం పెరిగిందని అన్నారు. ఇది వేలాది మంది జీవనోపాధిని కల్పించడంతో పాటు విలువైన ప్రాచీన సాంప్రదాయాన్ని సంరక్షించిందని అన్నారు. ఈ మేరకు ఏటికొప్పాక ఆటబొమ్మల పురోగతిపై ఒక వీడియో సందేశాన్ని సామాజిక మాధ్యమం ఎక్స్లో ప్రధాని పంచుకున్నారు. యువతలో నైపుణ్యాలు పెంపొందించేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రాధాన్యతనిస్తోందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. ప్రపంచ ఆర్థిక సదస్సులో పాల్గొనేందుకు దావోస్ వెళ్లిన ఆయన నిన్న జ్యూరిచ్లో తెలుగు పారిశ్రామికవేత్తలతో సమావేశమయ్యారు. అనంతరం చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ యువత ఎప్పుడూ భవిష్యత్తు దిశగా ఆలోచించాలని అన్నారు. ప్రతి ఒక్కరూ కృత్రిమ మేధ, ఏఐ, చాట్ జీపీటీ నైపుణ్యాలను పెంచుకోవాలని సూచించారు. ప్రపంచంలోని అన్ని దేశాల్లో అవకాశాలు ఉన్న చోట తెలుగువారు ఉంటారని ముఖ్యమంత్రి పేర్కొంటూ,
రెండు వేల నలభై ఏడుకి ఇండియా, నాకు ఏం అనుమానం లేదు, ప్రపంచంలోనే నెంబర్ వన్ కానీ నెంబర్ టూ కానీ తయారవుతున్నాం. తెలుగు వాళ్ళందరూ ప్రపంచం అంతా ఉండాలి. కర్మభూమికి మీరు సహకరించాలి. అవకాశాలు ఎక్కడుంటాయో ప్రపంచంలో మొత్తం తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ని ఒక వర్క్ ఫ్రమ్ హోమ్ హబ్గా తయారు చేయాలని నా కోరిక. ప్రతి ఒక్క ఇంటికి ఒకరు లేకుంటే ఇంట్లో ఉన్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అడాప్ట్ చేసుకోవాలి.
డెన్మార్క్, బెల్జియం దేశాల నుంచి ఆంధ్రప్రదేశ్కు నేరుగా విమాన సర్వీసులు నడిచేలా ప్రణాళికలు రూపొందిస్తున్నామని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు వెల్లడించారు. జ్యూరిచ్లో పారిశ్రామికవేత్తలతో జరిగిన సమావేశంలో ఆయన నిన్న మాట్లాడుతూ,
డెన్మార్క్ నుంచి, బెల్జియం నుంచి, బ్రసెల్స్ అవన్నీ కూడా చాలా మంది రిప్రజెంటేషన్స్ ఉన్నాయి డైరెక్ట్ ఫ్లైట్స్ కావాలని. నేను తప్పకుండా దాని మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి చేస్తాం. ఎయిర్ ట్రావెల్ కూడా ఈ రాష్ట్రంలో పెరుగుతూ వస్తుంది. ఎయిర్పోర్ట్స్ కూడా పెంచడానికి మంచి ఆలోచనలు ఉన్నాయి, దాని పరంగా కూడా చేస్తాం. దానితో పాటు మన రాష్ట్రంలో ఇంటర్నేషనల్ కనెక్టివిటీ కూడా ఇంప్రూవ్ చేయడానికి నా వంతుగా ఫుల్ కమిట్మెంట్తో నేను పనిచేస్తాను.
మరోవైపు ఇదే సమావేశంలో ఆంధ్రప్రదేశ్ పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ మాట్లాడుతూ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు అన్ని సానుకూల పరిస్థితులు ఉన్నాయని తెలిపారు. ప్రభుత్వ పారిశ్రామిక విధానాల ద్వారా రిలయన్స్, ఎన్టీపీసీ, టాటా వంటి పెద్ద సంస్థలు పెట్టుబడులు పెట్టేందుకు ముందుకొచ్చాయని మంత్రి వివరించారు. ఆంధ్రప్రదేశ్లో రానున్న ఐదేళ్లలో యువతకు ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించడమే ప్రభుత్వ లక్ష్యమని గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి వెల్లడించారు. ఏలూరు జిల్లా ఆగిరిపల్లిలో ఏర్పాటు చేసిన మెగా ఉద్యోగ మేళాను మంత్రి నిన్న ప్రారంభించి ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థులకు నియామక పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యువత ఉపాధి కల్పనకు ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యతనిస్తోందని చెప్పారు. ఉద్యోగ మేళాను సద్వినియోగం చేసుకోవాలని మంత్రి ఈ సందర్భంగా సూచించారు. రహదారి ప్రమాదాల నివారణకు విద్యార్థి దశ నుంచే ట్రాఫిక్ నిబంధనలను పాటించడం అలవర్చుకోవాలని తెలంగాణ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ సూచించారు. హైదరాబాద్ నాచారంలోని ఒక పాఠశాలలో చిల్డ్రన్ ట్రాఫిక్ అవగాహన పార్కును నిన్న ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ విద్యార్థులు రహదారి భద్రతా నియమాలు తెలుసుకునేలా ఈ పార్కును ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. రాష్ట్రంలో కాలుష్య నియంత్రణకు స్క్రాప్ పాలసీ తెచ్చామని చెప్పారు. పాఠ్య పుస్తకాల్లో ట్రాఫిక్ అవేర్నెస్ను ఒక పాఠ్యాంశంగా చేర్చేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నామని మంత్రి తెలియజేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. సుదీర్ఘ తీర ప్రాంతం కలిగిన ఆంధ్రప్రదేశ్ ఆర్థికాభివృద్ధిలో పోర్టులు కీలక పాత్ర పోషిస్తాయని రహదారులు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి అన్నారు. గుంటూరు జిల్లా మంగళగిరిలోని ఏపీ మారిటైమ్ బోర్డు కార్యాలయంలో పోర్టుల అభివృద్ది పురోగతిపై ఆ శాఖ ఉన్నతాధికారులతో మంత్రి నిన్న సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో ఏర్పాటు చేయనున్న ఆరు మత్స్య నిల్వ కేంద్రాల కోసం టెండర్లు పిలవాలని అధికారులను ఆదేశించారు. ఇంజనీరింగ్, ప్రొక్యూర్మెంట్, కన్స్ట్రక్షన్ ఈపీసీ విధానంలో చేపట్టిన పోర్టులు, ఫిషింగ్ హార్బర్లను త్వరితగతిన పూర్తి చేసేలా చర్యలు తీసుకోవాలని మంత్రి సూచించారు. తెలంగాణ గవర్నర్ కార్యాలయం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను గవర్నర్ ప్రతిభా పురస్కారాలను నిన్న ప్రకటించింది. ఈ అవార్డులకు ఎనిమిది మందిని ఎంపిక చేసినట్టు వెల్లడించింది. ఈ మేరకు గవర్నర్ కార్యాలయం ముఖ్య కార్యదర్శి దానకిషోర్ మాట్లాడుతూ,
Awards recognizing rural talent in music, culture and environment. Unheard kind of names come for uh, Padma Awards and National Excellence Awards at Government of India. ఇది రాబోయే తరాలకు ఒక స్టాండర్డ్గా నిలబడాలి. ఇటువంటి కార్యక్రమాలు చేసేందుకు గుర్తింపు లేకపోయినా కూడాను చాలామంది ఉన్నతమైనటువంటి ఆశయాలు కలిగిన వ్యక్తులు, సంస్థలు ముందుకెళ్ళి పనిచేస్తున్నాయి. కాబట్టి వారందరికీ కూడాను మనము చేయూతనిస్తూ, వారిని మెచ్చుకుంటూ, వారిని రికగ్నైజ్ చేస్తూ చేస్తున్న స్కీమ్ ముందు ముందు కూడా కొనసాగాలని గవర్నర్ గారి కోరిక.
కాగా ఈ నెల ఇరవై ఆరవ తేదీన గణతంత్ర దినోత్సవం సందర్భంగా గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఈ అవార్డులు ప్రదానం చేస్తారు. అవార్డు కింద రెండు లక్షల రూపాయలు జ్ఞాపిక అందజేస్తారు. చట్టసభల కార్యకలాపాలు, సభాపతులు, సభ్యులు, సభకు ఉన్న ప్రత్యేక అధికారాలను అందరూ గౌరవించాలని ఆంధ్రప్రదేశ్ శాసనసభాపతి చింతకాయల అయ్యన్న పాత్రుడు అన్నారు. బీహార్లోని పట్నాలో నిన్న జరిగిన ఎనభై ఐదవ అఖిల భారత సభాపతుల సదస్సులో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాజ్యాంగ విలువలను సుసంపన్నం చేయడంలో చట్టసభల పాత్ర అనే అంశంపై మాట్లాడారు. శాసన వ్యవస్థకు రాజ్యాంగం కల్పించిన స్వతంత్ర ప్రతిపత్తిని గౌరవించాలని అన్నారు. శాసన వ్యవస్థ కార్యకలాపాల్లో కార్యనిర్వాహక వ్యవస్థ జోక్యం చేసుకోవడం అనేది రాజ్యాంగ మౌలిక సూత్రాన్ని ఉల్లంఘించడమేనని చెప్పారు. వంద మందికి పైగా సభ్యులు ఉండే చట్టసభలు ఏడాదిలో కనీసం డెబ్బై ఐదు రోజులు సమావేశం నిర్వహించాలని అయ్యన్న పాత్రుడు సూచించారు. తెలంగాణలోని ధర్మపురి ఆలయ అభివృద్ధికి ఎంపీ ల్యాడ్స్ నుంచి నిధులు మంజూరు చేస్తామని పెద్దపల్లి పార్లమెంటు సభ్యులు జి వంశీకృష్ణ తెలిపారు. జగిత్యాల జిల్లా ధర్మపురి పట్టణంలో పదిహేను కోట్ల రూపాయల వ్యయంతో చేపట్టనున్న పలు అభివృద్ది పనులకు స్థానిక శాసనసభ్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్తో కలిసి ఎంపీ నిన్న శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పట్టణంలో తాగునీటి సమస్య పరిష్కారం కోసం అమృత్ పథకం కింద రెండు కోట్ల రూపాయలు కేటాయించామని తెలిపారు. అలాగే ధర్మపురి కరకట్ట నిర్మాణం గురించి కేంద్ర జలశక్తి శాఖ దృష్టికి తీసుకువెళ్తామని వంశీకృష్ణ పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పులికాట్ సరస్సు పూడికతీతకు వంద కోట్ల రూపాయల నిధులు మంజూరు చేశామని రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ పేర్కొన్నారు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలో నిర్వహించిన ఫ్లెమింగో ఫెస్టివల్ రెండు వేల ఇరవై ఐదు ముగింపు కార్యక్రమంలో మంత్రి ఆనం రామనారాయణ రెడ్డితో కలిసి ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా సత్యప్రసాద్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం పర్యాటక రంగాన్ని పరిశ్రమగా గుర్తించిందని, ఇందుకోసం ప్రత్యేక బడ్జెట్ కేటాయించామని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమంతో పాటు అభివృద్ధికి ప్రాధాన్యతనిస్తోందని మంత్రి వివరించారు. ఆంధ్రప్రదేశ్లో పరిశ్రమల ఏర్పాటు కోసం చేపట్టిన ఉద్యమ్ రిజిస్ట్రేషన్ల ప్రక్రియను వేగవంతం చేయాలని సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అధికారులను ఆదేశించారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో ఎంఎస్ఎంఈ అధికారులతో మంత్రి నిన్న సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఔత్సాహికులకు నైపుణ్య శిక్షణా కార్యక్రమంలో భాగంగా సూక్ష్మ పరిశ్రమల ఏర్పాటు, సేవల కార్యకలాపాలపై శిక్షణ ఇవ్వడానికి తగిన కార్యాచరణ సిద్ధం చేయాలని చెప్పారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
మనకీ బాత్ కార్యక్రమం ఆత్మనిర్భర్ భారత్కు దోహదపడుతోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. యువతలో నైపుణ్యాలు పెంపొందించేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రాధాన్యతనిస్తోందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. డెన్మార్క్, బెల్జియం దేశాల నుంచి ఆంధ్రప్రదేశ్కు నేరుగా విమాన సర్వీసులు నడిచేలా ప్రణాళికలు రూపొందిస్తున్నామని కేంద్ర మంత్రి కె రామ్మోహన్ నాయుడు తెలిపారు. తెలంగాణ గవర్నర్ కార్యాలయం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను గవర్నర్ ప్రతిభా పురస్కారాలకు ఎనిమిది మందిని ఎంపిక చేసినట్టు వెల్లడించింది. సుదీర్ఘ తీర ప్రాంతం కలిగిన ఆంధ్రప్రదేశ్ ఆర్థికాభివృద్ధిలో పోర్టులు కీలక పాత్ర పోషిస్తాయని రహదారులు, భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి అన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మధ్యాహ్నం.